సింగరేణి గనుల బహిరంగ వేలంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన ప్రకటనను ఖండిస్తున్నానన్నారు చెన్నూరు ఎమ్మెల్యే vivek venkataswamy. రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించి సింగరేణికి ఎక్కువ గనులను కేటాయించాలన్నారు. గనుల వేలంపై గతంలో కేంద్రం చట్టం చేసినప్పుడు బీఆర్ఎస్ ఎంపీలు మద్దతు ఇచ్చారన్నారు. బొగ్గు గనుల వేలం బిల్లు పాస్ అయిన తర్వాత కేంద్రం నేరుగా గుజరాత్ రాష్ట్రానికే బొగ్గు గనులను కేటాయించిందన్నారు vivek venkataswamy. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అండర్టేకింగ్లో ఉన్న సింగరేణికి బొగ్గు గనులను కేంద్రం అలాట్ చేయడం లేదని ఆరోపించారు.
మొన్న కూడా మీకు తెలుసు, ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే సింగరేణి సంస్థ మంచిగా నడవాలి, కొత్త గనులు రావాలి. కొత్త గనులు వచ్చినప్పుడే మనకు ఉద్యోగాల అవకాశాలు కలుగుతాయి. అందు గురించి నిన్న భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కిషన్ రెడ్డి గారు మన ప్రాంతానికి, మన రాష్ట్రానికి చెందిన మంత్రివర్యులు అన్నారు. గుజరాత్లో ఎట్లయితే ఇచ్చిండ్రో సింగరేణి సంస్థ కూడా ఇక్కడ మైన్స్ ఉన్నాయి మన చెన్నూరు నియోజకవర్గంలో. ఆ మైన్స్ కూడా శాంతగని ఇవన్నీ మైన్స్ మన సింగరేణి సంస్థకు అలాట్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వం నుంచి డిమాండ్ చేస్తున్నాము. మీరు మాకెందుకు ఇవ్వరు? అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళే పార్లమెంట్లో బిల్లు పెట్టేటప్పుడు వాళ్ళు బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చింది. మీరు అన్ని కూడా ఆక్షన్ చేయమని చెప్పి అప్పుడు టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడేమో ఎందుకు ఇచ్చినారని చెప్పి వాళ్ళే ప్రశ్నిస్తున్నారు. అసలు ఈ గందరగోళము అక్కడి నుంచి ప్రారంభమైంది. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం కేంద్ర మంత్రి వర్యులకు, మీరు ఈ సమస్యను పరిష్కరించి సింగరేణి సంస్థకు మీరు ఇవ్వాలి. ఎందుకంటే ఇది గవర్నమెంట్ సంస్థ, ప్రైవేట్ సంస్థ కాదు. గవర్నమెంట్ సంస్థ ఉన్నప్పుడు మనందరికీ గవర్నమెంట్ తరఫు నుంచి ఉద్యోగాలు కూడా వస్తాయి అని చెప్పి డిమాండ్ చేస్తూ తొందరగా వారు అలాట్ చేయమని చెప్పి మేము డిమాండ్. ఈ చెన్నూరు ప్రాంతంలో ఇప్పుడే నేను కోట్పల్లి మండలం పోయి వచ్చినాను. కొత్త ఫారెస్ట్ ల్యాండ్ ని మీరు ఇప్పుడే చేయకండి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న